ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఏనా మనవేనే?
మనమే శివ.
అవునవును. ఏనా పళ్ళు వరుస్తూ ఉన్నాయా?
నాలుగు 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 నాలుగు.
రెండు కూడా కేవలం నాలుగు పళ్ళతో మంచి సైజులో ఉన్నటువంటి దేశపు పళ్ళ సైజు ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
1.40 చెప్పినాను.
1.40, 1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000 చెప్తున్నారు. ఎద్దులు కూడా మంచి లైన్లో కనిపిస్తుంది కదా మనకు. బాబుతున్నాయి గిలాలు భరోసా?
బుద్ధి పుట్టిందని కట్టుకుంది.
కట్టుకొని చూసుకొని మాట్లాడుకోవచ్చు.
పొడిచేదిలే తొన్నేదిలే రెండు కట్టి చూసుకున్నాక దుడ్డు డబ్బులు ఇవ్వాలి.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. రైట్. మీ నెంబర్ చెప్పండి.
89.
89.
19.
19.
78.
78.
44.
44.
33.
లాస్ట్ 33. రైట్. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.